హాయ్ అండి, అందరికీ నమస్కారం. రోజు కాకికి అన్నం పెడితే మీకు జరిగేది ఇదే. సాధారణంగా పెద్దవారు కాకులకు ఆహారం పెడుతుంటారు. కాకులు ఇంటికి వస్తే కొంతమందికి ఇష్టముండదు, తరిమేస్తూ ఉంటారు. కొంతమంది దైవంగా భావించి ఆహారం పెడుతుంటారు. మరి కాకులకు అన్నం పెట్టడం వలన ఏం జరుగుతుంది? కాకులకు అన్నం పెట్టడం మంచిదేనా లేదా చెడు ప్రభావాలను కలుగజేస్తుందా అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకిని కాలజ్ఞాని అంటారు. వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని స్నానమాచరించే పక్షి కాకి. కావు కావు అంటూ ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవీ నీవు కావు, ఏవీ శాశ్వతం కావు కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టిలేపేది కాకి. ఎప్పుడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మసిలేది కాకి. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణాలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడకాకి మగకాకి కలవడం కూడా పరుల కంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. కాకులు అంత గుప్త జ్ఞానం కలిగి ఉండడం చెప్పదగ్గ విషయం. కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తాయి. కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయంలోపు గూటికి చేరే సలక్షణమైన అలవాటు, సమయపాలన కాకులది. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే. ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తుంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుంది అనేవారు మన పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. కాకులు చాలా తెలివైన పక్షులు. మన హిందూ ధర్మంలో ఆచరించే ప్రతి ఆచారం వెనుక సైన్స్తో పాటు మనుషుల జీవనానికి ఉపయోగపడే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన సాంప్రదాయం ప్రకారం ఎవరైనా చనిపోతే 3వ రోజు నుండి 10వ రోజు వరకు కాకులకు పిండం పెట్టడం చూస్తూ ఉంటాం. మరణించిన వారు కాకుల రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారు అనే నమ్మకం మన ముత్తాతల కాలం నుండి ఉంది. ఎవరైనా పెద్దలు లేదా కుటుంబ సభ్యులు కాలం చేసినప్పుడు పిండం పెట్టడం ఆచారంగా వచ్చింది.
కర్మకాండల్లో భాగంగా కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఆ ఆహారాన్ని కాకి తింటే తమ పెద్దలు సంతృప్తి చెందుతారని, ఒకవేళ కాకి ముట్టనట్లయితే వారికి ఇష్టమైన కోరిక ఏదో తాము తీర్చనందువలన అసంతృప్తికి గురయ్యారని అనుకుంటూ ఉంటారు. ఆ కోరిక ఏదో తెలుసుకుని తీర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని వెనుక కొన్ని పురాణ కథనాలు కూడా ఉన్నాయి. ఒకసారి రావణుడి భార్య నుంచి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కొక్కరు ఒక్కో జంతువులోనికి ప్రవేశించారు. తొండంలోనికి కుబేరుడు, లేడిలోనికి ఇంద్రుడు, నెమలిలోనికి వరుణుడు, కాకిలోనికి యముడు ప్రవేశిస్తారు. రావణుడు నుంచి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలో నుంచి బయటకు వచ్చిన దేవతలు వరమిస్తారు. లేడికి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్లు అందంగా ఉండే వరమిచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్లు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురివిప్పి అందంగా ఉండేలాగా నెమలికి పింఛమిచ్చాడు వరుణుడు. కాకికి బలవన్మరణం తప్ప స్వతహాగా మరణం ఉండదని వరమిచ్చాడు యముడు. అంతేకాదు, తాను ప్రాణులన్నింటికీ రోగాలను కలిగించేవాడు కనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏమీ రావు అని అన్నాడు. అవి చిరాయువులై ఉంటాయని కాకులకు వరాన్ని ఇచ్చాడు యముడు. మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడే నరకంలో ఉండేవారికి తృప్తి కలుగుతుందని అన్నాడు. స్వయంగా కాకులకు ఈ వరాలు ఇచ్చినందువలన ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతూ ఉన్నారు. హిందూ ధర్మం ప్రకారం కర్మకాండలు చేసే సమయంలో బ్రాహ్మణులు ఒక మంత్రాలను చదువుతారు. ఆ మంత్రానికి అర్థం ఏమిటంటే, గాలిలో విహరించే పక్షుల రూపంలో, నీటిలో నివసించే జలాచరాల రూపంలో పితృదేవతలకు ఆహారం అందించాలి అని అర్థం. పక్షి జాతికి భోజనం పెట్టడం అనేది అందులో పరమార్థం. పూర్వం మనుషులు నివసించే ప్రాంతంలో కాకులే ఎక్కువగా జీవిస్తూ ఉండేవి. అందుకే మన పూర్వీకులు పిండ ప్రదానం చేసిన తర్వాత కాకులకు ఆహారాన్ని పెట్టేవారు. అదే ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. చనిపోయే వారి ఆత్మ పక్షి రూపంలో వచ్చి ఆహారాన్ని స్వీకరిస్తుందని కొన్ని శాస్త్రాలలో కూడా ఉంది. రామాయణం ప్రకారం రాముడు ఒక భక్తుడికి మీ పూర్వీకులు కాకుని రూపంలో విహరిస్తూ ఉంటారు కనుక కాకులకు ఆహారం పెడితే మీ పూర్వీకులకు చేరుతుందని వరాన్ని ఇస్తాడు రాముడు. రాముని వరం ప్రకారమే నేటికి కాకులకు ఆహారాన్ని పెడతారని నానుడి కూడా ఉంది. కాకులకు పితృదేవతలుగా భావించి అన్నం పెట్టే పద్ధతిని ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాం. జ్యోతిష్యాన్ని బట్టి నవగ్రహాలకు వాహనాలు ఉన్నాయి. శని భగవానుడి వాహనమే కాకి. సాధారణంగా ఏవైనా నోములు, వ్రతాలు ఆచరిస్తే నైవేద్యానికి తయారు చేసిన ఆహారాన్ని కాస్త దానం చేయడం ద్వారానో, కాకులకు పెట్టడం ద్వారానో వ్రతం పరిపూర్ణమైందని భావించాలి. వ్రతాలు చేస్తున్నప్పుడు ఆకలి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దానం చేయడం, నోరు లేని జీవాలకు పెట్టడం చేయాలి. కాకి అనేది శని భగవానుడి అనుగ్రహం పొందింది. అందుచేత కాకికి అన్నం పెడితే అది శని భగవానుడికి దానం చేసినట్లుగా అవుతుందని విశ్వాసం. ఒకసారి ఒక కాకి మనసుకు బాధ కలిగి సూర్యుడి గురించి తపస్సు చేస్తుంది. సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకి, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడుగుతాడు. దానికి కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దం చూసి అందరూ అసహ్యించుకుంటున్నారు. లోకంలో మలిన పదార్థాలను తినే కాలం వెల్లదీస్తూ ఉన్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరిని వాహనంగా ఉండే కీర్తి గడిస్తున్నాయి. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తింపు కలిగేలాగా దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది కాకి. ఇప్పుడు సూర్యుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టే పిండము నీవు తప్ప మరే పక్షులు తినవు. ఆ పిండము నువ్వు తింటేనే ఆహారం పితృదేవతల ఆకలి తీరుతుందని వరమిస్తాడు. ఇంకో కోరిక ఏమిటి అంటే, నా కొడుకు శనీశ్వరుడు ఆయనకు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు పక్షువులు ముందుకు రావడం లేదు, నీవు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరమిస్తాడు. అలా నువ్వు గుర్తింపు పొందుతావు అని సూర్యుడు రెండు వరాలు ఇస్తాడు కాకికి. అలా కాకి శనీశ్వరుడి వాహనమవుతుంది. కొంతకాలం గడిచాక శనీశ్వరుడిని ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తినే పితృదేవతలకు ఆకలి తీర్చడం వలన సరైన గౌరవ మర్యాదలు అందడం లేదు. ఇది ఒకటే సరిపోవడం లేదు. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగేలాగా వరం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది కాకి. అప్పుడు శనీశ్వరుడు ఆలోచించి, నీవు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుందని వరం ఇస్తాడు. అప్పటి నుంచి కాకికి ఆహారం పెడితే అది దేవతలకు వెళ్తుంది అనే నమ్మకం కూడా ఏర్పడింది. అందుకే దేవాలయాలలో పెట్టిన నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడుతూ ఉంటారు. కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లుగా అందరూ భావిస్తారు. అలాగే ఇంటి దగ్గర కూడా చాలామంది రోజూ కాకులకు అన్నం పెడుతూ ఉంటారు. ఇతర పక్షుల కంటే త్వరగా పిలిచిన వెంటనే వస్తుంది కాకి. ఆ కాకికి అన్నం పెట్టడం ఇప్పటికీ కూడా మనోళ్ళు మర్చిపోలేదు. పితృదేవతలు కాకుల రూపంలో మనతో ఉంటారు. అందుకే వారు మరణించిన తిథులు అమావాస్య రోజుల్లో అన్నం పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాదు, మన పితృలే కాకి రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారి ఆకలి తీర్చడం కోసం కాకికి తప్పకుండా అన్నం పెట్టాలి. కాకి యమలోకం ద్వారా వద్ద యమధర్మరాజుకు దూతగా కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. కనుక కాకికి అన్నం పెట్టడం ద్వారా యమలోకంలో ఉండే మన పితృలు సంతోషించి ఆశీర్వాదం ఇస్తారు. కాకి అపర కార్యాలయందు శ్రద్ధలందు అన్నం ముట్టకపోతే మన పితృలకు మనపై ఆగ్రహం ఉందనేది పెద్దల మాట. అందుకే కాకికి అన్నం తినే వరకు తాపత్రయపడి కాకి అన్నం తిన్న తర్వాతే భోజనం చేస్తారు. మొత్తం మీద చెప్పేది ఏమిటంటే ప్రతిరోజు కూడా కాకికి అన్నం పెట్టడం అనేది మంచి విషయం. దీని వలన మన పితృల అనుగ్రహం లభిస్తుంది. శనిదేవుడు సంతోషిస్తాడు, పుణ్యం వస్తుంది. ఆ పుణ్యమే మనల్ని జీవితంలో కాపాడుతూ ఉంటుంది. కాకికి అన్నం పెట్టడం వలన లక్ష్మీదేవి కటాక్షం కూడా సిద్ధిస్తుందని పురాణాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి కాకికి గుప్పెడు అన్నాన్ని పెట్టినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మన పితృలు సంతోషిస్తారు. పితృలు సంతోషిస్తే మన వంశం అభివృద్ధి చెందుతుంది, ఆనందంగా ఉంటాము. కాకి గూడు నుండి ఈ ఒకటి తెచ్చుకోండి చాలు, కష్టాలన్నీ కూడా పోయి కోటీశ్వరులు అవుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాకి గూటిలో ఎవరైనా సరే కోటీశ్వరులు కావచ్చు. రాత్రికి రాత్రి ధనవంతులుగా మారిపోతారు. కాకి గూటిలో ఎంతో మహత్తరమైన చమత్కారమైన వస్తువులు ఉన్నాయి. వాటి ద్వారా రాత్రికి రాత్రే మీకు తెలియకుండానే ధనవంతులుగా మారిపోగలుగుతారు. ఎవరైతే కాకి గూటి నుంచి తెలుసుకుంటారో వారు తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. చాలా అదృష్టవంతులు అవుతారు. కాకుల గురించి పురాణాలలో, గ్రంథాలలో ఎన్నో కథలు విన్నాము. కాకి చాలా చమత్కారమైన పక్షి. పక్షికి ఉండే అద్భుత శక్తుల గురించి పెద్ద పెద్ద శాస్త్రాలలో కూడా రాశారు. గూటిని ప్రత్యేకంగా నిర్మిస్తుంది. కాకి గూటికి చాలా ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, కాకి ఏ చెట్టు మీద అయితే గూడు పెడుతుందో, నివాసం ఉండి గుడ్లు పెడుతుందో, పిల్లలు చేస్తుందో ఆ చెట్టు 6 నెలల్లో ఎండిపోతుంది. ఎందుకంటే ఆ చెట్టు ఆ ప్రక్రియను భరించలేదు. కాకి ఎప్పుడైతే గూడు పెడుతుందో అప్పటి నుంచి చెట్టు ఎండిపోవడం మొదలుపెట్టి నెమ్మది నెమ్మదిగా 6 నెలల్లో పూర్తిగా ఎండిపోతుంది. అంతేకాదు, కాకి ఎక్కడైతే గుడ్లు పెడుతుందో అక్కడికి అన్ని రకాల నకారాత్మక శక్తులు వచ్చేస్తాయి. కాకి గూడు పెట్టిన చెట్టు దగ్గరకు అతీతమైన శక్తులు ఆకర్షించబడతాయి. కాకి గూటికి అట్రాక్ట్ చేసే శక్తి ఉంటుంది. అయితే ఆ కాకి గూటిలో నుండి ఈ ఒక్క వస్తువును తెచ్చుకుంటే ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. గొప్ప ధనవంతులుగా మారే అవకాశం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంతకీ కాకిగూడు నుండి ఏ వస్తువును తెచ్చుకుంటే ధనవంతులుగా మారిపోతాము అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాకిగూడులో ఎన్నో రహస్యాలు, గుప్తమైన విషయాలు దాగి ఉన్నాయి. కాకి గూటి నుంచి తెలుసుకున్న ఎందరో మహానుభావులు గొప్ప గొప్ప కోటీశ్వరులుగా మారారు. కాకి గూటి నుండి ఈ ఒక్క వస్తువుని సేకరిస్తే ఆ వస్తువు మీకే కాదు, మీ తరం తర్వాత మీ పిల్లలకు, మీ పిల్లల తరం తరం పిల్లలకు కూడా ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. అలా తరతరాల వరకు మీ కుటుంబం ధనవంతులుగా గొప్ప స్థితిలో ఉండగలుగుతుంది. అంతటి శక్తి కాకి గూటిలో దొరికే ఈ వస్తువుకు ఉంది.
వస్తువు అంటే పెద్ద వస్తువు ఏమీ కాదు, ఒక పుల్ల. ఈ పుల్ల చాలా చమత్కారమైనది, లెక్కలేనని శక్తులు కలిగినది, ఎంతో అతీత శక్తులు కలిగిన కర్ర పుల్ల కాకిగూటిలో ఉంటుంది. ఆ పుల్ల పేరే గరుడ సంజీవని. ఈ సంజీవని ఎవరైనా సరే కాకి గూడి నుండి సేకరిస్తారో వారి జీవితంలో అదృష్టానికి లోటు రాదు. వారి కాదు, వారి తరతరాల వారు అదృష్టవంతులుగా జీవిస్తారు. రాత్రికి రాత్రి ధనవంతులుగా మారిపోతారు. ఖచ్చితంగా దరిద్రం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. మరి గరుడ సంజీవని పుల్లను ఎలా గుర్తించాలి? ఆ పుల్లను కాకి గూటి నుండి ఎలా సేకరించాలో కూడా తెలుసుకుందాం. గరుడ సంజీవని ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఎవరికీ దీని గురించి తెలియదు. కేవలం కాకులు మాత్రమే సంజీవని పుల్లను గుర్తించగలవు. కాకులు గూడు కట్టుకున్నప్పుడు కనీసం ఒక గరుడ సంజీవని పుల్లను అయినా సరే సేకరించి గూటిలో పెడతాయి. ఈ గరుడ సంజీవని సేకరించాలంటే ముందు కాకి ఏ చెట్టు మీద గూడు పెడుతుందో, గుడ్లను పెడుతుందో జాగ్రత్తగా గమనించుకోవాలి. అలా గమనించి ఎప్పుడైనా కాకి గూటిని వదిలి ఆహారం సేకరించడానికి కానీ స్నానం చేయడానికి కానీ వెళ్ళినప్పుడు ఆ గూటిని చెట్టు మీద నుండి తీసుకోవాలి. అలా గూటిని తీసుకుని ప్రవహిస్తున్న నది దగ్గరకు వెళ్ళాలి. నది లేకపోతే కాలువలో చిన్న చిన్న పిల్ల కాలువల దగ్గరకు అయినా సరే వెళ్ళవచ్చు. ఖచ్చితంగా ప్రవహించే నీరు ఉన్న చోటుకే వెళ్ళాలి. అలా వెళ్ళి ప్రవహిస్తున్న నీటిలో గూటిలో నుండి ఒక్కో పుల్లను తీస్తూ పడేస్తూ ఉండాలి. అలా పడేసేటప్పుడు మామూలు పుల్లలు నదిలో పాటు కొట్టుకుపోతూ ఉంటాయి. కానీ గరుడ సంజీవని పుల్ల వేసినప్పుడు మాత్రం ఆ సంజీవని పుల్ల నీటికి ఎదురీదుతుంది. నీటి ప్రవాహానికి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తుంది. అంటే నీటి ప్రవాహం తూర్పు వైపు ఉందనుకోండి, ఆ సంజీవని పుల్ల పడమర వైపు ఈదుకుంటూ వస్తుంది. ఎప్పుడైనా సరే సంజీవని పుల్ల మెలికలు తిరిగి ఉంటుంది. ఇదే బండ గుర్తు. సంజీవని పుల్ల నీటితో పాటు కొట్టుకపోదు, ఎదురీదుతుంది. అలా ఏ పుల్ల అయితే ఎదురీదుతుందో ఆ పుల్లను సంజీవని పుల్ల అని గ్రహించి తీసుకోండి. ఈ సంజీవని పుల్ల పాములాగా పాకుతూ నీటిపై ఎగబాకుతూ వస్తుంది. చాలా వేగంగా నీటి ప్రవాహానికి వ్యతిరేక దిశలో ఈదుతుంది. ఈ పుల్లను చూసినప్పుడు నాగుపాము వ్యతిరేక దిశలో పాకుతున్నట్లుగా అనిపిస్తుంది. అలా రివర్స్లో వచ్చే పుల్లను చూస్తే భయం వేస్తుంది. కానీ మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఆ పుల్లను వెంటనే తీసుకుని చేజిక్కించుకోండి. నీటిలో నుండి తీయగానే ఆ పుల్ల మామూలు పుల్లలాగానే కనిపిస్తుంది. అలా సంజీవని పుల్లను సేకరించి వెంటనే ఇంటికి తీసుకుని వెళ్ళి పుల్లకు ధూపం వేసి శనిదేవుని మంత్రం ఏదో ఒకటి జపించండి. ఏదీ రాకపోతే శం శనిశ్చరాయ నమః అనుకొని ఆ పుల్లను మీ ఇంట్లో పూజా గదిలో పెట్టండి. ఆ పుల్లను ఎక్కువగా కదపకండి. ఆ పుల్లను మీ తరతరాల వారు పూజా గదిలోనే ఉంచేలాగా జాగ్రత్తగా చూసుకోండి. ఈ పుల్లను ఎప్పుడైతే మీ ఇంటికి తెచ్చుకుంటారో ఆనాటి నుండి మీకు ధనానికి కొరత రాదు. ఆ పుల్ల ఎన్ని తరాలు మీ ఇంట్లో ఉంటే అన్ని తరాలు ఐశ్వర్యానికి లోటు అనేది రాదు. సంజీవని పుల్ల చాలా చమత్కారంగా ఉంటుంది. గారడీ విద్య చేసేవారు కూడా ఈ పుల్లను వారి దగ్గర ఉంచుకుంటారు. కానీ వారు ఈ పుల్లను ఐశ్వర్యం కోసం వాడరు. కేవలం గారడి కోసం మాత్రమే నీటిలో వేసి చూపిస్తూ ఉంటారు. కాబట్టి అందరూ కాకిగూడు ఈ సంజీవిని పుల్లను సేకరించి సకల ఐశ్వర్యాలను పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో శం శనైశ్చరాయ నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.